Hi, hello, welcome to ABP Desam. ఇప్పుడు కేంద్ర మంత్రి పదవులు సిక్కోలు జిల్లా వాసికే వచ్చింది, అది పౌర విమాన శాఖ మంత్రి. అయితే ఇప్పుడు మొత్తం కూడా ఈ రామ్మోహన్ నాయుడు మీదే అందరూ ఆశలు కూడా ఉన్నాయి. అయితే ప్రధానంగా చూసుకుంటే రాష్ట్ర వ్యాప్తంగా కొన్ని విమానాశ్రయాలకి అభివృద్ధి కోసం తీసుకున్నారని చెప్పుకోవచ్చు. అయితే గతంలో కూడా 2014లో కూడా ఉత్తరాంధ్రకు చెందిన కీలక నేత అశోక్ గజపతిరాజుకి కూడా కేంద్ర విమాన శాఖ మంత్రి పదవినే అప్పుల్లో ఇవ్వడం జరిగింది. అయితే ఆ తర్వాత అధికారం లేకపోవడంతో మళ్ళీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కూడా అధికారంలోకి వచ్చింది. అయితే ఇప్పుడు రామ్మోహన్ నాయుడికి ఈసారి కేంద్ర మంత్రిలో విమానశాఖ దక్కడంతో జిల్లా వాసులైతే మాత్రం ఆనందం అనే చెప్పుకోవచ్చు. ప్రధానంగా చూసుకుంటే భోగాపురం ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్పై ఇప్పుడు ఆశలన్నీ కూడా ఉన్నాయి. ఆ ప్రాంతాన్ని గతంలో రెండు సార్లు అంటే 2014 టీడీపీ అధికారంలోకి వచ్చేటప్పుడు వాళ్ళు ఫౌండేషన్ వేసి అప్పుడు డిపిఆర్ ప్రకారంగా కొంత నిధులు కూడా ఇవ్వడం జరిగింది. అప్పుడు సర్వేలు కూడా చేసి చేయడం జరిగింది. అది అప్పటికి chandrababu naidu అప్పుల్లో కూడా దానికి ముఖ్యమంత్రిగా ఉండేటప్పుడు కూడా దానికి ప్రమాణ స్వీకారం కూడా చేసేటప్పుడు కూడా దానికి భోగాపురంలో అత్యున్నతమైన ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ కూడా నిర్మిస్తామని చెప్పారు. అప్పుల్లో శంకుస్థాపన కూడా చేయడం జరిగింది. అయితే తర్వాత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలో రావడంతో దాన్ని మళ్ళీ రెండోసారి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ దాన్ని రెండోసారి మళ్ళీ శిలాఫలకం వేసి ఓపెన్ చేశారు. ఇది కూడా స్వయంగా ఆ శాఖకు చేసిన కేంద్ర మంత్రిగా అశోక్ గజపతిరాజు గతంలో ABP ఎక్స్క్లూజివ్ ఇంటర్వ్యూలో కూడా ఆయన కూడా చెప్పడం జరిగింది. రెండుసార్లు దీనికి ఏదైతే శిలాఫలకాలు వేశారని కూడా చెప్పడం జరిగింది. అయితే దీంతో పాటు ప్రారంభించిన ఎయిర్పోర్ట్లన్నీ కూడా పూర్తి స్థాయిలో అయిపోయి గోవా దగ్గర సంబంధించిన ఇప్పుడు ఆల్రెడీ ఫ్లైట్స్ కూడా ల్యాండ్ అవుతున్నాయని కొన్ని ఆసక్తి విషయాలు కూడా అప్పుడు చేయడం జరిగింది. ఇలా చూసుకుంటే గతంలో 2014లో ఆ టీడీపీ అధికారంలో ఉండేటప్పుడు నెల్లూరు, తర్వాత కడప సంబంధించిన ఎయిర్పోర్ట్లను కూడా ఆయన అప్పుల్లో చేద్దామని కూడా అనుకున్నారు. తర్వాత ఈ భోగాపురం కూడా ఆల్రెడీ అనుకున్నారు. అయితే అప్పుల్లో కూడా శ్రీకాకుళం సంబంధించి ఎచ్చెర్ల దగ్గర కూడా కొంత ప్రాంతాన్ని కూడా వాళ్ళు సేకరించారు. అయితే ఆ స్థల సేకరణ అనేది అక్కడ కొన్ని అంటే దానికి దగ్గరలోనే అణువిద్యుత్ కేంద్రాన్ని రావడంతో పాటు అక్కడ నిర్మించకూడదని కొన్ని నిబంధనలు రావడంతో పాటు భోగాపురానికి అది ఆల్రెడీ షిఫ్ట్ అవ్వడం జరిగింది. అప్పుడు 2014లో వాళ్ళు దానికి సంబంధించి అన్ని డిపిఆర్ కూడా సెట్ చేసుకొని ఆల్రెడీ పూర్తి స్థాయిలో చేసుకొని రావడం జరిగింది. అయితే ఇక్కడ ప్రధానంగా ఈసారి రామ్మోహన్ నాయుడిని ఈ విమాన శాఖ మంత్రిగా ఎందుకు నిర్ణయించారని అంటే ఇప్పుడు చాలా ఊహాగానాలు అయితే ఎక్కువగా అవుతున్నాయి. ఈ డెవలప్మెంట్ అనేది ఎక్కువగా ఈ అన్ని విధాలుగా చదువుకున్న వ్యక్తి అన్ని విధాలుగా నాలెడ్జ్ దీని మీద ఎక్కువగా ఉంది కనుక దీని మీద ఖచ్చితంగా దీన్ని అభివృద్ధి చేస్తారు ఈ శాఖ ఇస్తే, అందుకని చెప్పి ఈ శాఖ ఇచ్చారని చెప్పేసి కూడా స్థానికంగా వినిపిస్తున్న మాట. ఈ నేపథ్యంలోనే జిల్లా మీద ఎన్నో ఆశలు పెట్టుకున్నారు.
ఏదైతే డెవలప్మెంట్ జరిగితే పక్కన అమరావతికి సంబంధించి అయితే అక్కడ ఎలాగా అమరావతి ఇప్పుడు ఎలాగా క్యాపిటల్ కి పక్కగా ఫిక్స్ అయిపోయినట్టు కూడా అంచనాలు కూడా కనిపిస్తున్నాయి. సో విజయవాడ ఎయిర్పోర్ట్, గన్నవరం ఎయిర్పోర్ట్ కూడా మహర్దశ అయితే పట్టణం ఉందని చెప్పేసి అయితే మాత్రం చెప్తున్నారు. దాంతో పాటుగా విశాఖపట్నంలోని ఉన్న ఎయిర్పోర్ట్ను ఇప్పటికే అది స్థానికంగా కూడా పెద్దగా ఉంది, మంచి క్యాపిటల్ సిటీగా ఉంది కనుక దానికి దగ్గరలోనే ఒక 45 కిలోమీటర్ల దూరంలోనే భోగాపురం ఎయిర్పోర్ట్ను కూడా పూర్తి స్థాయిలోని ఏదైనా సరే కంప్లీట్ చేసేయాలని చెప్పేసి ఒక ప్రతిష్టాత్మకంగా అయితే మాత్రం టీడీపీ అయితే తీసుకుంది. అయితే గతంలో చూసుకుంటే అశోక్ గజపతిరాజు కేంద్ర మంత్రిగా ఉండేటప్పుడు, అప్పుడు బీజేపీతో అలయన్స్గా ఉండేటప్పుడు కొన్ని వివాదాల వల్ల అప్పుడులో కొంచెం ఇబ్బందుల వల్ల దాన్ని పూర్తి స్థాయిలో చేయలేకపోయారని చెప్పేసి కూడా పరిస్థితి కూడా ఉంది. అయితే ఈసారి కూటమిగా ఉండడం, హై మెజార్టీలతో రావడంతో పాటు ఏపీకి అయితే మాత్రం పూర్తి స్థాయిలో వస్తాయని చెప్పేసి చెప్పడంతో అందుకే అన్ని విధాలుగా ఆ జిల్లా వాసిగా, అంటే ఈ ప్రాంతానికి ఉత్తరాంధ్ర వాసిగా ఈ ప్రాంతాన్ని వాళ్ళకి ఇస్తే ఈ అభివృద్ధికి కూడా ఎక్కువగా త్వరగా అవుతుంది, ఈ స్థానికంగా ఉన్న వలసల నివారణకు అనేది ప్రధానంగా చర్యలు తీసుకోవచ్చే అవకాశాలు కూడా ఉన్నాయని చెప్పేసి అంటున్నారు. అయితే ఇక్కడ కార్గో సర్వీస్ని కూడా ప్రధానంగా ఎక్కువగా ఎక్స్టాబ్లిషన్ చేస్తున్నారు. అంటే దీని కార్గో సర్వీస్ని ఎక్కువగా ఎక్స్టాబ్లిషన్ చేయడానికి గల కారణాలు కూడా ఎందుకు ఉన్నాయంటే విశాఖపట్నంలోని ఇండస్ట్రీలుగా చాలా ఎక్కువగా ఉండడంతో ఈ ప్రాంతాల్లో పెట్టుకుంటే అంత స్థల సేకరణ కూడా ఇంచుమించుగా ఉంది కనుక గత ప్రభుత్వంలో ఉండేటప్పుడు 485 ఎకరాల ల్యాండ్ని తీసుకుంటే టీడీపీ ప్రభుత్వం ఉండేటప్పుడు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఉండేటప్పుడు మాత్రం 592 ఎకరాలు తీసుకోవడం జరిగింది. ఆ తర్వాత మళ్ళీ ఇప్పుడు ఏదైతే వచ్చిందో మళ్ళీ అధికారులు అయితే దీని మీద రివ్యూలు స్టార్ట్ చేయడం మొదలుపెట్టారు గత 2 రోజుల నుంచి కూడా. ఎందుకంటే ఇప్పుడున్న స్థలం కన్నా మరి ఇంకొక 125 ఎకరాలు కూడా స్థల సేకరణ కోసం ఆల్రెడీ సేకరిస్తున్నట్టు కూడా సమాచారం పూర్తి స్థాయిలో ఉంది. ఇప్పటికైతే దీనికి సంబంధించి ఇప్పటికే చాలా వరకు ఆ చుట్టుప్రక్కల ప్రాంతాల ప్రజలకు కూడా భూములు రేట్లు అనేవి మాత్రం చాలా ఎక్కువగా రేట్లు పెరిగాయి. అంటే ఈ 2 రోజుల అధికారంలోకి ఎప్పుడైతే టీడీపీ కూటమి వచ్చిందో ఆ తర్వాత నుంచి భోగాపురం ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్కి సంబంధించి అయితే మాత్రం రేట్లు కూడా ఎక్కువగా వచ్చాయని చెప్పేసి స్థానికంగా కూడా చెప్తున్నారు. ప్రస్తుతానికైతే ఉంది. ఏదైనా రామ్మోహన్ నాయుడుకి అయితే మాత్రం ఇక్కడ ఇవ్వడంతో భోగాపురం ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ని అభివృద్ధి స్థాయిలో తీసుకువెళ్ళడమే కాకుండా రాష్ట్రంలో కొన్ని ఎయిర్పోర్ట్ల నిర్మాణాన్ని కూడా ప్రతిష్టాత్మకంగా తీసుకునే అవకాశాలు ఉన్నాయి. ఇది కేంద్ర మంత్రిగా ఉన్నారు కనుక ఇప్పుడు ఎక్కువగా నిధులు కూడా తీసుకొని వచ్చి ఎలాగైనా సరే దీన్ని అతి త్వరలో పూర్తి చేయొచ్చనే ఉద్దేశంతో ఉత్తరాంధ్రాని ఎంచుకునే ఈ వ్యక్తులకు ఇచ్చారని చెప్పేసి అయితే మాత్రం స్థానికంగా వినిపిస్తున్నమాట. దీనిపై ఆల్రెడీ chandrababu naidu కూడా ప్రధానమంత్రితో కూడా మాట్లాడుకొని ఈ నిర్ణయం తీసుకున్నారని కూడా చెప్తున్నారు. ఏదేమైనప్పటికీ ఇప్పుడున్న అంటే గతంలో ఈ భూ వివాదాలు చాలా వరకు భోగాపురంలోని ఎక్కువగా ఉండడంతో దాన్ని ఆల్రెడీ ఈసారి అధిగమిస్తారని చెప్పేసి పాత రేట్లు ఏవైతే ఉన్నాయో దానికి ఇప్పటికే రేట్లు పెరగడంతో పాటు దాన్ని కూడా కొంత కంట్రోల్ విధానంలో పెట్టి దాన్ని కూడా రేట్లు మార్చే అవకాశాలు ఉన్నాయని చెప్పేసి అయితే మాత్రం చెప్పే పరిస్థితి కనిపిస్తుంది. ఇది ఇక్కడ పరిస్థితి.